సరిగ్గా ముప్పై ఏళ్లు, నేటికి ముప్పై ఏళ్లు పూర్తి చేసుకుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వెన్నుపోటు దినం. ప్రపంచవ్యాప్తంగా మనం అనేక స్పెషల్ డేస్ చూస్తాం. వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే అంటాం, లేదంటే ఇంటర్నేషనల్ ఫ్రెండ్షిప్ డే అంటాం, లేదంటే మీరు అన్నట్టుగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే అంటాం. ఇలాంటివన్నీ ప్రపంచవ్యాప్తంగా ఉంటాయి. కానీ ఎక్స్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఒకటే ఒక స్పెషల్ డే వెన్నుపోటు దినం. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తారీఖున వెన్నుపోటు దినం స్టార్ట్ అయింది. ముప్పై సంవత్సరాలు అయింది నేటికి ఆ వెన్నుపోటు దినోత్సవం పూర్తయి పూర్తయి ఇంకా ఆ వెన్నుపోటు ప్రజల మెదడులో గుర్తుండే ఉంటుంది, ఎక్కడా కూడా మర్చిపోలేదు ప్రజలు. ఎందుకంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగు రాష్ట్రాల్లో ఒక మహానటుడిగా పేరు పొందినటువంటి నందమూరి తారక రామారావు గారు ఒక పార్టీని పెడితే ఆ పార్టీలోకి ఏదైతే జొరబడి ఆ పార్టీలో ఆయన వెనకాలే ఉండి ఆయనకే వెన్నుపోటు పొడిచి ఆయన మీద చెప్పులేయించి ఆ పార్టీని, ఆ పార్టీ గుర్తుని, ఆ పార్టీ అకౌంట్లని లాక్కున్నటువంటి దొంగ దుర్మార్గుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి, అంటే అడ్డదారిలో చెప్పులేయించి అధికారాన్ని లాక్కొని ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు సరిగ్గా ఇదే రోజు పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ ఒకటవ తారీఖున. అందరికీ గుర్తుపోయే గుర్తుండేటటువంటి దినం ఈ సెప్టెంబర్ ఒకటి. ఎందుకంటే ఈ సెప్టెంబర్ ఒకటిన చంద్రబాబు నాయుడు అనేటటువంటి గ్రహణం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పట్టినటువంటి రోజు. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సొంతంగా పార్టీ పెట్టి ముఖ్యమంత్రులు అయిన వారు కేవలం ముగ్గురే ముగ్గురు. ఒకటి నందమూరి తారక రామారావు, రెండు కేసీఆర్, మూడు జగన్మోహన్ రెడ్డి గారు. సో వీళ్ళ ముగ్గురే సొంతంగా పార్టీ పెట్టి ముఖ్యమంత్రులైన వాళ్ళు. కానీ అడ్డదారిలో పార్టీని లాక్కొని వెన్నుపోటు పొడిచి ఆయన మరణానికి కారణం అవటమే కాకుండా ఆ వాళ్ళకి సంబంధించినటువంటి ఈనాడు అనేటటువంటి ఒక రోత పత్రికలో బట్టలు లేకుండా, నోట్ this point, బట్టలు లేకుండా కార్టూన్లు వేయించినటువంటి నీచాతి నీచమైనటువంటి వ్యక్తి ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు. ఆయన తొంభై ఐదులో ఏదైతే రామారావు గారిని వెన్నుపోటు పొడిచి ఆ ముఖ్యమంత్రి పదవి లాక్కున్న తర్వాత రామారావు గారిని స్త్రీలోలుడని, రామారావు గారు గండిపేటలో ఫామ్ హౌస్ లో బట్టలు లేకుండా చిందులే చిందులేస్తాడని, అమ్మాయిలతో కులుకుతా ఉంటాడని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా నీచాతి నీచమైనటువంటి వార్తలు అదే ఈనాడు పత్రికలో రాయించినటువంటి దుర్మార్గుడు ఇదే చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అప్పుడు పట్టినటువంటి ఆ వెన్నుపోటు ఆ దినం, ఆ రోజు పట్టినటువంటి ఆ గ్రహణం ఇంకా వెంటాడుతూనే ఉంది. ఇప్పటికీ కూడా రాష్ట్రం విడిపోయినా కూడా ఈ చంద్రబాబు నాయుడు అనేటటువంటి వెన్నుపోటుదారుడు ఆ రోజు ప్ర- ఆ రోజు రామారావు గారిని ఎలా వెన్నుపోటు పొడిచాడో దాని తర్వాత ప్రజలను కూడా వరుసగా వెన్నుపోటు పొడుచుకుంటూ ఏదైతే అధికారంలోకి వచ్చినప్పుడల్లా వెన్నుపోటు పొడుస్తూనే ఉన్నాడు. దాని తర్వాత మళ్ళీ ఓడిపోతాడు. మళ్ళీ అధికారంలోకి రావటం కోసం మళ్ళీ ఏదో ఒక విధంగా అడ్డదారుల్లోకి ప్రజలందరినీ మభ్యపెట్టి మళ్ళీ వచ్చిన తర్వాత వెన్నుపోటు పొడుస్తూ ఉంటాడు. వెన్నుపోటు దినం ఓన్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఆ వెన్నుపోటు దినం విమోచనం కలగాలంటే ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ని అధికారంలోంచి దించేసి సరైనటువంటి బుద్ధి చెప్తే తప్ప ఏదైతే ఇది పూర్తి కాదనేది మాత్రం వాస్తవం.